Hi friends, welcome to BL variety cooking channel. ఈరోజు చేపలు అక్క వచ్చిందండి, పొద్దున్నే తీసుకున్నాను. రొయ్యలు శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద పెట్టేసాను. ఉప్పు పసుపు వేసేసి చేపలు, మొయ్యి చేపలు తీసుకున్నానండి. అవి కూడా శుభ్రంగా కడిగిచ్చింది. నేను మళ్ళీ కడిగి దాంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, 3 స్పూన్లు కారం వేసానండి. కొద్దిగా ఆయిల్ వేసి శుభ్రంగా కలిపి పెట్టుకోవాలండి. చేపలు పాడవండి కలిపి పెడితే. సరిపోలేదండి, ఇంకొక స్పూన్ వేస్తాను. 4 స్పూన్లు వేసానండి కారం. కలిపేసి పక్కన పెట్టేస్తానండి. ఇలా రొయ్యలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. పొయ్యి మీద పెట్టాను కదా, నీరు వచ్చేసింది. అవి ఉప్పు పసుపు వేసాం కదండి, వాటిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది. ఆ నీళ్ళు ఇనికిపోయేదాకా ఉడకబెట్టాలండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అవి మొయ్యి చేపలు కదండి, వాటిలో జనలు వచ్చినాయి అన్నమాట. అవి పులుసులు వేయమంది అక్క, విడిగా అయితే ఫ్రై చేస్తాను. కొద్దిగానే ఉన్నాయి కదా అని పులుసులు వేసేయమంది, అందుకని పక్కన పెట్టేశాను. చూసారా, వాటర్ అన్నీ ఇనికిపోయినాయి. అట్లా పెట్టేసుకోవాలి. ఇవి పక్కన పెట్టేస్తానండి. ఎందుకంటే వాళ్ళ చేపలు పులుసు వేస్తానండి. అది పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి. శుభ్రంగా కడిగేసి నానబెట్టి పెట్టేసుకున్నాం. నేనైతే ఇలా చేస్తానండి, మీరు ఎలా చేస్తారో కామెంట్స్ రూపంలో పెట్టండి. అల్లం వెల్లుల్లిపాయ అండి. అల్లం చెక్క తీసేసి శుభ్రంగా కడిగేసి కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. మనవరాలు వచ్చిందండి, అది వచ్చి అడుగుతుంది ఏం చేస్తున్నావు అని.
సరిగ్గా తీయలేదు దీని తోలు.
వెల్లుల్లిపాయలు తీసుకొని ఒలుస్తానంటుంది, ఒలవమన్నాను. అయిపోయింది. తర్వాత చేపల పులుసులో మసాలా పొడి వేస్తుందండి మా అక్క. పొడి, కొద్దిగా మెంతులు, 2-3 స్పూన్లు జీలకర్ర అండి. నేను 3 స్పూన్లు వేసానండి. ధనియాలు ధనియాలు ఒక 4 స్పూన్లు వేసానండి. కొద్దిగా 2 ముక్కలు చెక్కలు, 3 లవంగాలు వేసేసి వేపేసుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, 3 లవంగాలు, 2 చెక్కలు వేసి వేపేసుకోవాలి. బాగా వేపేసి పక్కన పెట్టుకుందాం. అంటే చల్లారాలి కదా మనకి, మళ్ళీ అప్పటికప్పుడు అంటే వేడిగా ఉంటుంది కదా, అందుకని ఈలోపు అది వేపి పక్కన పెట్టేసినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. నేను చేపల కూర ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేసుకుంటానండి, ఎప్పుడు ఒకేలాగా చేయను. చింతపండు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఒక 3, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి మనకి చేపల పులుసుకు కావాల్సినవి. ఉప్పు కారం అన్నీ కలిపేసాం కదా. ఉల్లిపాయలు కట్ చేసేసుకున్నాము. మా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం అయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. ఉల్లిపాయలన్నీ కట్ చేసేసుకున్నాక పచ్చిమిరకాయలు చీల్చుకోవడమేనండి. అన్నం పెట్టేసాను, అన్నం కూడా పొంగు వచ్చేసింది. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసేసుకున్నానండి. వెజ్జే పెడుతున్నా, నాన్ వెజ్ పెట్టట్లేదు అని అడిగారు ఒక అన్న కర్రీస్, అందుకని నాన్ వెజ్ పెడుతున్నా. ఒక టమోటా అండి. కొంతమంది వేయరండి టమోటా, టమోటా వేస్తే రుచి బాగుంటుంది. ఎక్కువ వేసుకోము, ఒక్క టమోటానే వేస్తున్నాను నేను. స్టవ్లు వేసేసి కర్రీకి గిన్నె పెట్టేద్దాం. ఆయిల్ పోసేసి మనము ముక్కల్లో కొద్దిగా ఆయిల్ వేసామండి, చూసుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు, నూనె కాగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వేసానండి, మళ్ళీ మర్చిపోతాం కదా, అందుకని గిన్నెలో పెట్టుకున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం.
ఫ్రై చేయాలండి. అవి గోల్డెన్ ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగాలండి బాగా. బాగా వేగితేనే బాగుంటుందండి ఉల్లిపాయ. పచ్చిగా ఉంటే బాగోదండి. మనకి ఉల్లిపాయ పచ్చి పచ్చిగానే అనిపిస్తుంది, పులుసు కదండి. చేపల కూర కూడా మంచిదండి, తింటే వారానికి ఒక్కసారైనా తినాలండి. చికెను వాటికన్నా చేప మంచిదండి. ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది చేపల కూర. నేను ఇవాళ తీసుకున్నవి మోయి చేపలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక 2 స్పూన్స్ వేస్తున్నాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలు చూడండి, నచ్చితేనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక పచ్చివాసన పోయేదాకా వేసుకున్నాము. మాకైతే ఎండలు బాగా ఉన్నాయండి, మీకు ఎలా ఉన్నాయి? ఈలోపు అది వేగేలోపు చింతపండు నానిందండి శుభ్రంగా. అది కూడా పిసికి రసం తీసి పెట్టుకుందాం. మనకి బాగా వేగకపోతే ఆ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసనలాగా టేస్ట్ బాగోదండి, వేరే టేస్ట్ వస్తుంది. వేగితేనే బాగుంటుందండి. ఇప్పుడు చేప ముక్కలు వేసేద్దాం మనం. చేపలు పెద్దవి కాదండి, మీడియం సైజులో ఉన్నాయి. మనం వేసినప్పుడు గంటితో తిప్పొచ్చండి. తర్వాత చేపల కూర ఎప్పుడైనా సరే గంటితో తిప్పలేకూడదు, ఎందుకంటే చిదురైపోద్ది. మనం వేయంగానే పచ్చిగా ఉంటాయి కాబట్టి ఏం కాదు, అందుకని ఫస్ట్ సారి కాబట్టి తిప్పుతున్నాను. కొద్దిగా మగ్గ పెడదాం. మగ్గ పెట్టేలోపు ఈలోపు చింతపండు పులుసు తీసుకుందాం మనం.
ముక్క మునిగే వరకు చాలండి పులుసు. ఎక్కువ పోసిన చేపల కూర తొందరగా అయిపోయిందండి, ఎక్కువసేపు ఉడకదండి. అందుకని చిక్కగా పోసుకుంటే పులుసు సరిపోయిద్ది. ముక్క మునిగితే మనకి లెక్క, ముక్క మునిగితే చాలండి పులుసు. అంతకుమించి ఎక్కువ పోసుకోకూడదండి చేపల కూరకి. ఇట్లా ఎగరేయటం అన్నా చేయాలి కానీ కంటితే అంటే చిద్దులైపోతాయి అన్నమాట అండి.
పిల్లలా ఏమో అన్నే పోతుందా? మా నాన్న వస్తున్నాడండి. పిల్ల
వెళ్ళిందిగా,
చేపలాడి
అక్క వచ్చింది.
మరి మాకు చెప్పలేదే.
తెచ్చాను.
కిషోర్ కుదరదు తేడని చెప్పిలే నేను.
అంటే మనకి అంతా కలిసిపోయిద్ది.
మరి అంత ఉండకూడదు,
ఇంకొద్దిగా పొయ్యాలి పులుసు.
కొంచెమే ఉండాలి, అంత ఉండకూడదు.
అంటే మనం చింతపండు చిక్కగా పితికాం కదండి, పుల్లగా ఉంటుంది, అది కూడా చూసుకోవాలి.
ఉండొచ్చు కానీ ఎన్నిసార్లు చెప్తారమ్మా మీకు?
పులుపు తినేవాళ్ళు ఉంటారు, కొద్దిగా పులుపు తక్కువ తినేవాళ్ళు ఉంటారు.
రికార్డ్ అయినా నాకేం ఇబ్బంది లేదులే.
మేమైతే పులుపు కొద్దిగా తక్కువే తింటామండి,
ఆంటీ ఏదో పాట పెట్టింది. వాయిస్
ఎక్కువ పులుపు వేయను
ఎవరో ఒకరికి
చాలా డబ్బాలు ఉన్నాయి
నేనైతే.
ఇచ్చేస్తా.
నా స్టీల్ అయ్యి
చూసారా, ముక్క మునిగేదాకా సరిపోయిద్దండి మనకు పులుసు.
చేపల పులుసు ఉడికేదాకుంటే చేపల పులుసు
ఇంకా అంతకుమించి వేసుకోకూడదు.
మాకు వద్దులే, దాచిపెట్టుకో నువ్వే. చెప్పు పింకి, మాకు వద్దులే.
అంటావా పింకి?
అవును, మనం చేపలు తీసుకోమని చెప్పా, పట్టుకో.
మనకి చికెన్ మటన్ కన్నా చేపల కూర తొందరగా అయిపోయిద్దండి.
గుర్తులేదు తీసుకున్నా, మాకనే తీసుకున్నా.
పిన్నికి ఇచ్చేసుకోతాను. సరే కొంచెమేనమ్మా, మా ఆయన కొంచెమే పంపించా చికెన్ గోంగూర.
మా ఫ్రెండ్ చికెన్ గోంగూర తెచ్చిందండి.
ఏ రావేందమ్మా?
వస్తున్నా నేను, బయటకు వస్తాను. ఇప్పుడు ఉండిద్ది మీ పిన్నికి కూడా. రొయ్యలు తీసుకున్నా పిల్లగా.
మొత్తం నేను సమానంగా పెట్టేస్తున్నానండి. ముక్కలు మునిగేదాకా అట్లా పెట్టేసేసుకున్నాము. ముక్క మునిగితే చాలండి. మా ఛానల్ ఫస్ట్ టైం అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please support me. ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ వేసి వేపాము కదండి, వేపి పొడి చేసాము. అప్పుడేస్తే రుచి బాగా ఉంటుందండి. నేనైతే మామూలుగా చేస్తాను. నేను కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టి టమాటా, ఉల్లిపాయ వేస్తా వాటిల్లో. ఇవాళ అట్లా చేయకుండా ఇట్లా చేస్తున్నాను. మక్క చేసిద్దండి ఇలాగా వంట, మక్క చేస్తున్నట్టు చేస్తున్నాను అనమాట.
ఉప్పు సరిపోయిందా లేదా అని చూసా.
ఏంటంటే ఇది ఏం కూర చేశారు?
ఉప్పు కొద్దిగా వేయాలండి. ఇందాక మనము పులుసులో కలిపేటప్పుడు వేసాము ఉప్పు, తర్వాత వేయలేదు
ఉప్పు చేప పులుసునా?
వెళ్ళారు.
కదా, అందుకని కొద్దిగా ఉప్పు పట్టిద్ది. ఎక్కువైతే ఇబ్బంది అండి మనకి, తక్కువైతే వేసుకోవచ్చు ఉప్పు, ఇబ్బంది ఉండదు. పొడి ఒక స్పూన్ దాకా వేస్తున్నానండి. ఈ పొడి మనకి పులుసుల్లో కూడా వేసినా బాగుంటుందండి.
గోంగూర రొయ్యలు అంటే ఎట్టుండిద్ది?
గోంగూర
మనం బెండకాయ పులుసు అని,
ఇప్పుడు ఆమె చేసిన కూర
గోంగూర
చామదుంపల పులుసు అని పెడతాం కదా, ఆ
నీ ఎట్టుండిద్ది?
అది అట్లనే ఉంది.
నువ్వు చేసావు ఎప్పుడైనా?
పులుసుల్లో వేసిన కోడిగుడ్డు పులుసు అయినా ఏదైనా పులుసుల్లో కూడా బాగుంటుంది పొడి.
నేను అట్లే
అత్త ఇంటికెళ్ళి తినాలంట, ఇక్కడ తెచ్చుకోమన్నా. ఓ రాను, నేను గోంగూర చికెన్ తినేసి వస్తానని.
ఒకప్పుడే ఉడుకుతుందండి, మెత్తబడుతుంది.
రొయ్యలు నిజంగా మా మమ్మీ అడిగింది, లక్ష్మి చేప పులుసు చేసింది, నేను రొయ్యలు కూర చేసాను తిన్నురా.
చేపల కూర చాలా తొందరగా అయిపోయిద్దండి.
నేను అదేంది గోంగూర చికెనే తినాలి అని.
మీడియం మంట పెట్టి ఉడకబెట్టుకోవాలండి. హైలో పెడితే మాత్రం అడుగంటేసిద్ది అడుగున. చూసారా, చాలా తొందరగా అయిపోయిద్దండి చేపల కూర మాత్రం. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర అండి. టమాటా వేసినప్పుడు వీడియో తీయలేదండి. అవి మనము ఇందాక చూపాను కదండి వాటి జనాని, అవి నేను ఇందాక వేయటం మర్చిపోయానండి, అందుకని ఇప్పుడు వేసేస్తున్నాను. మనం కాస్త మగ్గ పెడితే
ఏంటి
పిల్లకి ఆకలి వస్తుందంట కదా, ఆకలి వస్తుందంట.
మగ్గిపోద్దండి. ఎక్కువైతే నేను వేడి నీళ్ళలో వేసి తీసి ఫ్రై చేస్తానండి ఆ జన. తక్కువే కాబట్టి పులుసులో ఏమంది అక్క, అందుకని నేను పులుసులు వేసాను.
మమ్మల్ని తినమంటావా వద్దా? వెళ్ళిపోమంటావా? వెళ్ళిపోమంటావా తినమంటావా? మీ అమ్మమ్మ చెప్పలేదుగా, అన్నం వండలేదంట మీ అమ్మమ్మ. మీ అమ్మమ్మ అన్నం వండలేదంట. అడుగు
ఈ రొయ్యలు 100 రూపాయలు తీసుకొని ఉడకబెట్టి.
తొందరగా ఉడికిపోద్దండి, ఎందుకంటే వేడి మీద అది ఊరకనే మగ్గిపోద్ది అనమాట జన.
అడుగు.
అవి గుడ్లే కదండి, అందుకని.
నువ్వు అడగ, నేను వెళ్ళిపోతున్నాను. ఇది నేను కూడా
ఆ టైం ఉందా చూడు, అదన్నా వాడతాం చెప్తాను.
మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అట్లా తెచ్చుకో.
నేను కూడా వాడేది.
ఉప్పు చూడాల నేను, ఉప్పు సరిపోయిద్దో లేదో తెలియదు నాకు.
ప్లీజ్ సపోర్ట్ మీ. కర్రీ అయిపోయిందండి.
కానీ దీనివల్ల యూజ్ అయ్యేది
ఇంకా మా ఫ్రెండ్కి కర్రీ వేసిస్తున్నాను.
మీ తాత వచ్చారు
అనుకోకుండా వచ్చింది
ఎవరు
అన్నాయి.
చికెన్ గోంగూర తీసుకొని వచ్చిందనమాట.
పట్టు మొత్తం
అందుకని ఇంకొచ్చింది కదా, ఎప్పుడు చేపల కూర అప్పుడు రాదు తొందరగా ఈ టైం అప్పుడు. సాయంత్రం కలుస్తాం అందరం, అట్లాంటిది ఇవాళ ఉదయం కలుస్తాం కదా, అందుకని వేడివేడిగా చేపల కర్రీ ఇస్తున్నాను తీసుకెళ్ళమని.
ఉప్పు సరిపోవాలి అనుకుంటా, చూసి చూసుకోండి సరేనా?
పిల్లలకి ఇష్టం నేను చేసిన వంట.
సరే, ఎందుకంటే మీరే ఫస్ట్ చేసుకుంటారు.
కవర్ పెట్టు.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్ చేపల కూర. మీరు ఎలా చేస్తారు, నేను చేసింది మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Thank you video చూసినందుకు.